V three news channel ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలను తొలగించే వినాయక చవితి గురించి ప్రత్యేక కథనం మీకోసం.
మూషిక వాహనుడా ఎల్లలో
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మన దేశంలో ప్రతి పండుగకు ఎంతో విశిష్ట స్థానం ఉంది. అందులోని వినాయక చవితి వస్తుందంటే ఆ కోలాహలమే వేరు. విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠించిన దగ్గర నుంచి
గణేశ.
నిమజ్జనం వరకు రకరకాల పూజలు, సేవలతో హడావిడిగా ఉంటుంది. ముఖ్యంగా గణేశుని ఉత్సవంలో పిల్లా పాపలతో సహా అందరూ పాల్గొంటారు. పురాణాల ప్రకారం విఘ్నేశ్వరుడికే తొలి పూజ చేయాలి. ఎందుకంటే జనుల విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి మన లంబోదరుడు. వినాయకుడి పుట్టినరోజైన భాద్రపద శుద్ధ చవితి రోజుని వినాయక చవితి పండుగను హిందువులు జరుపుకుంటారు. ఆ రోజునే వినాయకుడు పుట్టాడని, ఘనాధిపత్యం పొందాడని పలు పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. వినాయక చవితి రోజున ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టాలి. అగరువత్తులు అగరువత్తులు వెలిగించి దీపారాధన తర్వాత పూజను ప్రారంభించాలి. గణేష్ ఉత్సవాలు పది రోజుల పాటు జరిగే పండుగ. గణేష్ చతుర్థి సందర్భంగా భక్తులు గణపతి విగ్రహాలను ఊరూరా వాడవాడలా ప్రతిష్ఠిస్తారు. తమ ఇండ్లలో కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో గౌరవంతో గణేశుడి ప్రతిమను ఇంట్లో కొలువు తీర్చి రోజు ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తారు. ప్రత్యేక ప్రార్థనలు, కీర్తనలు, భజన కార్యక్రమాలు నిర్వహిస్తారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా ముంబై, హైదరాబాద్, పూణే వంటి ప్రధాన నగరాలతో పాటు దేశవ్యాప్తంగా వినాయక శోభ సంతరించుకుంటుంది. ఎక్కడ చూసినా విభిన్న గణనాథుడి విగ్రహాలతో చూడముచ్చటగా అనిపించే ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. పురాణాల ప్రకారం కైలాసంలో శివుడి కోసం పార్వతి ఎదురు చూస్తూ ఉంటుంది. శివుడు ఎంతకి రాకపోయేసరికి స్నానానికి సిద్ధమవుతుంది. స్నానానికి వెళ్లే ముందు పార్వతీమాత నలుగు పిండితో ఓ బొమ్మను తయారు చేసి ఇంటి ప్రధాన ద్వారం ముందు కాపలాగా పెడుతుంది. పార్వతి స్నానం చేసే టైంలోనే శివుడు వస్తాడు. కాపలాగా ఉన్న గణపతి శివుడిని లోనికి పోకుండా అడ్డుకుంటాడు. దీంతో పరమేశ్వరుడికి కోపం వచ్చి ఆ బొమ్మ తలను శూలంతో నరికేస్తాడు. ఆ సమయంలో బయటకొచ్చిన పార్వతీమాత ఎంతగానో దుఃఖిస్తుంది. తను నా బిడ్డ, నా బిడ్డను బతికించండి అని శివుడిని వేడుకుంటుంది.
దాంతో మహాదేవుడు ఏనుగు తలను బొమ్మ మొండానికి అతికించి ప్రాణం పోస్తాడు. అలాగే గజాననుడు అని పేరు కూడా పెడతాడు. గణాధిపతి స్థానానికి వినాయకుడు కుమారస్వామి పోటీ పడడంతో శివుడు ఇరువురికి పోటీ పెడతాడు. మీలో ఎవరు ముల్లోకములలోని పవిత్ర నది స్నానాలు చేసి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుంది అని చెప్తాడు. కుమారస్వామి నెమలి వాహనంపై వేగంగా సులువుగా సాగి వెళ్తాడు. వినాయకుడు నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు. నారములు అనగా జలములు, జలములన్నీయు నారాయణుని ఆధీనాలు అనగా ఆ మంత్ర ఆధీనములు. మంత్ర ప్రభావం చేత ప్రతి తీర్థస్థానమందును కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. దీంతో వినాయ దీంతో వినాయకునికి ఆధిపత్యం లభించింది. గణాధిపతి అయిన వినాయకుడు లోకముల పూజలు అందుకొని సుష్టుగా భోజనం చేసి కైలాసమునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోయాడు. కానీ బొజ్జ కారణంగా ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి చంద్రుడు పకపక నవ్వుతాడు. ఆ నవ్వుకు వినాయకుడి పొట్ట పగిలిపోతుంది. కోపించిన పార్వతి, నిన్ను చూచిన వారు నీలాప నిందలకు గురి ఐదురు కాక అని చంద్రుడిని శపిస్తుంది. ఫలితముగా లోకమునకు చంద్రుడు నిందితుడయ్యాడు. చంద్రునికి కలిగిన శాపం లోకమునకు కూడా శాపమైంది. లోకులు చంద్రుని చూడకుండుటెట్లు, నీలాప నిందల మధ్య సవ్యముగా సాగుట ఎట్లు? చంద్రుడు జరిగిన పొరపాటుకు పశ్చాత్తాపం చెందాడు. లోకుల ప్రార్థనలు మన్నించిన పార్వతి భాద్రపద శుద్ధ చవితి చంద్రుడు నవ్విన నాడు మాత్రమే ఈ శాపము వర్తిస్తుందని శాప ప్రభావాన్ని సడలించింది. ఆ ఒక్కరోజు లోకులు జాగ్రత్త పడసాగారు. ద్వాపర యుగంలో కృష్ణుడు పొరపాటున చంద్రుని చూచినందున ఆయనకు కూడా శమంతకమణి అపహరించాడనే అపనింద అంటుకుంది. శ్రమించి కృష్ణుడు అసలు విషయాన్ని రుజువు చేసుకున్నాడు. కానీ శక్తిహీనులైన సామాన్యులకు ఇది ఎలా సాధ్యం? ప్రజల విన్నపాన్ని మన్నించి కృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని పూజించి ఈ కథ విని అక్షతలు తలపై ధరిస్తే ఈ శాపదోషం అంటదని ఉపాయాన్ని అనుగ్రహించాడు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో జరిగే గణేష్ ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతాయి. నగర వ్యాప్తంగా వందల వేల గణనాథులు కొలువు తీరుతారు. ఈ పది రోజులు జరిగే ఉత్సవాలు ఒక ఎత్తు, చివరి రోజు మరో ఎత్తు. ఆటపాటలతో తీన్మార్ డ్యాన్స్లతో హోరెత్తిపోతుంది. ఏపీ తెలంగాణలో వినాయకుడిని ఎంత ఘనంగా ఆహ్వానిస్తారో అంతే ఘనంగా కొలుస్తారు, అంతే ఘనంగా సాగనంపుతారు. ఈ గణేష్ చతుర్థి సందర్భంగా ప్రజలందరికీ అనుకున్న కార్యాలన్నీ సకాలంలో పూర్తి కావాలని కోరుకుందాం. మరొకసారి V3 News ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరొక కార్యక్రమంలో కలుద్దాం. చూస్తూనే ఉండండి V3 News.